Welcome back to JKC weekend news. విశ్వశాంతికి ప్రతిరూపంగా భగవాన్ సత్యసాయి బాబా నిలుస్తారని దేశ ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
పుట్టపర్తి సత్యసాయి జయంతి ఉత్సవాలలో పాల్గొనటం తన అదృష్టమని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. పుట్టపర్తిలో నిర్వహించిన సత్యసాయి శత జయంతి ఉత్సవాలకు ఆయన హాజరై మాట్లాడారు. విశ్వ ప్రేమకు ప్రతిరూపంగా సత్యసాయి జీవించారని తెలిపారు. భౌతికంగా బాబా లేకున్నా ఆయన ప్రేమ మనతోనే ఉందని మోదీ చెప్పారు. సత్యసాయి బోధనల ప్రభావం దేశమంతా కనిపిస్తా ఉందన్నారు. కోట్ల మంది ఆయన భక్తులు మానవ సేవ చేస్తున్నారన్నారు. సత్యసాయి ప్రేమ సూత్రాలు ఎందరినో ఆలోచింపజేశాయన్నారు. బాబా బోధనలు లక్షల మందికి మార్గం చూపాయని మోదీ చెప్పారు. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, ఇదే ఆయన నినాదమని మోదీ చెప్పారు. చాలా మంది జీవితాలను సత్యసాయి సమూలంగా మార్చేశారని చెప్పారు. లక్షల మందిని సేవా మార్గంలో నడిపించారని ఆనందం వ్యక్తం చేశారు. ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారన్నారు. తాగునీరు, వైద్యం, విద్య వంటి రంగాలలో విశిష్ట సేవలు అందించారని మోదీ చెప్పారు. పుట్టపర్తి పవిత్ర భూమిలో ఏదో మహత్తు ఉందని, సత్యసాయి సంస్థలన్నీ ఇలాగే ప్రేమను పంచుతూ వర్ధిల్లాలని మోదీ ఆకాంక్షించారు. అంతకుముందు సత్యసాయి జీవితం, బోధనలు, సేవల స్మారకార్థంగా రూపొందించిన 100 రూపాయల నాణెం, 4 తపాలా బిళ్లలను ప్రధాని ఆవిష్కరించారు. విశ్వశాంతి, సర్వమానవ సంక్షేమమే సత్యసాయిబాబా మార్గమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. భూమిపై మనకు తెలిసిన, మనం చూసిన దైవ స్వరూపం సత్యసాయిబాబా అని చంద్రబాబు కొనియాడారు. పుట్టపర్తిలో నిర్వహించిన సత్యసాయి శత జయంత్యుత్సవాలలో చంద్రబాబు పాల్గొని ప్రసంగించారు. ప్రధాని మోదీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, పలువురు మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మానవ సేవే మాధవ సేవ అని సత్యసాయి నమ్మి ఆచరించారన్నారు. ప్రపంచమంతా ప్రేమను పంచారని, విదేశాలకు వెళితే చాలా మంది ఆయన గురించి చెప్పేవారని చంద్రబాబు చెప్పారు. 1600 గ్రామాల్లో 30 లక్షల మందికి తాగునీరు అందించారని కొనియాడారు. 102 విద్యాలయాలు నెలకొల్పారన్నారు. ఎన్నో వైద్యాలయాలు స్థాపించారన్నారు. అలాగే 140 దేశాలలో 200 కేంద్రాల్లో సత్యసాయి ట్రస్ట్ సేవలు అందిస్తోందన్నారు. ట్రస్టుకు 7 లక్షల మందికి పైగా వాలంటీర్లు ఉన్నారని చంద్రబాబు ఆనందం వ్యక్తం చేశారు. ప్రభుత్వాల కంటే వేగంగా సత్యసాయి స్పందించేవారన్నారు. ఆయన ప్రేమ సిద్ధాంతాన్ని మనమంతా అర్థం చేసుకోవాలన్నారు. సత్యసాయి చూపిన మార్గంలో ముందుకు వెళ్లాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాల ప్రముఖులు సచిన్ టెండూల్కర్, ఐశ్వర్యరాయ్, పవన్ కళ్యాణ్, నారా లోకేష్తో పాటు దేశం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ప్రముఖులు హాజరయ్యారు.
srikakulam పట్టణంలోని కాస్మోపాలిటీ క్లబ్కి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు తమ వంతు పూర్తి సహకారం అందిస్తామని శాసనసభ్యులు గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ భరోసా ఇచ్చారు.
సుదీర్ఘ చరిత్ర కలిగిన srikakulam నగర్లోని కాస్మోపాలిటన్ క్లబ్ను అన్ని విధాలా అభివృద్ధి చేసి దానికి పూర్వ వైభవాన్ని తీసుకొస్తామని జిల్లా collector, club chairman Swapnil Dinakar Pundkar, స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ హామీ ఇచ్చారు. బుధవారం ఉదయం మారుతి థియేటర్ ఎదురుగా ఉన్న కాస్మోపాలిటన్ క్లబ్ను సందర్శించిన ఎమ్మెల్యే శంకర్ కలెక్టర్కు క్లబ్ కార్యదర్శి సురంగి మోహనరావు, ఎగ్జిక్యూటివ్ సభ్యులు జల్లేపల్లి గిరిధర్రావు క్లబ్ పరిస్థితిని వివరించారు. గజిటెడ్ అధికారులతో పాటు రిటైర్డ్ గజిటెడ్ అధికారులు ఇందులో సభ్యులుగా ఉంటారన్నారు. ఎంతో వైభవంగా కాస్మోపాలిటన్ క్లబ్ గతంలో ఉండేదని, అయితే ఆర్థిక పరిపుష్టి లేని కారణంగా కొన్ని సమస్యలు నెలకొన్నాయని వారు వివరించారు. గతంలో జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డి సిఎస్ఆర్ నిధుల్లో భాగంగా ట్రైమాక్స్ కంపెనీ నుంచి 7 లక్షల రూపాయలతో టెన్నిస్ కోర్టు నిర్వహణ వసతులు కల్పించారన్నారు. అదే మాదిరిగా ఇప్పుడు క్లబ్ పునరుద్ధరణ కోసం ప్రస్తుత కలెక్టర్, శాసనసభ్యులు చొరవ చూపాలని వారు కోరారు. రోడ్డు మీద వర్షపు నీరు క్లబ్ ప్రాంగణంలోకి చేరుకుంటున్నందున ఆ సమస్య పరిష్కరించాలని వారు కోరారు. దీనిపై స్పందించిన కలెక్టర్ పుండ్కర్ క్లబ్కు ఆర్థిక స్వయం సమృద్ధిని కల్పించే దిశగా కీలక ప్రణాళికను సూచించారు. ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న క్లబ్ స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ ను నిర్మించడం ద్వారా నెలవారీ అద్దె ఆదాయంతో క్లబ్ను సర్వాంగ సుందరంగా, ఆధునికంగా తీర్చిదిద్దవచ్చన్నారు. గతంలో ఎంతో మంది జిల్లా గజిటెడ్ అధికారులు బ్యాడ్మింటన్, టెన్నిస్ వంటి క్రీడల కోసం ఈ క్లబ్కే వచ్చేవారని ఎమ్మెల్యే గొండు శంకర్ ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. జిల్లా కేంద్రంలోని గజిటెడ్ ఉద్యోగులు, అలాగే రిటైర్డ్ అయిన గజిటెడ్ ఉద్యోగులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు క్లబ్ను మరింత మెరుగుపరచడానికి ప్రభుత్వం తరపున తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. క్లబ్ అభివృద్ధికి సంబంధించిన తగిన ప్రతిపాదనలతో క్లబ్ సభ్యులంతా మరోసారి తనను కలిసి చర్చించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచించారు. కాస్మోపాలిటన్ క్లబ్ పూర్వ వైభవానికి చొరవ చూపిస్తున్న ఎమ్మెల్యే శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ కు క్లబ్ ప్రతినిధులందరూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రతినిధులు బరాటం శ్రీరామ్మూర్తి, విఎన్ మూర్తి, పాల్శెట్టి మల్లిబాబు, ఇతర సభ్యులతో పాటు టీడీపీ నగర అధ్యక్షులు పాండ్రంకి శంకర్, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
గార మండలం బోరువల్లి గ్రామంలో రైతు సంబరం సభ కార్యక్రమంలో srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొని పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రెండో విడత చెక్కులను పంపిణీ చేశారు.
రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. గారమండలం బోరవెల్లి గ్రామంలో రైతు సంబరం సభ కార్యక్రమంలో పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతు దేశానికి వెన్నుముక అని, అధిక శాతం మంది వ్యవసాయ రంగంపైనే ఆధారపడుతున్నారని, రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని అన్నారు. గత ప్రభుత్వం రైతులను మోసం చేసిందని, కేవలం 7,000 రూపాయలు మాత్రమే ఇచ్చిందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను 100% అమలు చేశామని, ఇంక్ తెలిపారు. సూపర్ 6 సూపర్ సక్సెస్ అని పేర్కొన్నారు. ఒక్కో రైతు ఖాతాలో కేంద్రం వాటా 2,000, రాష్ట్ర వాటా 5,000 చొప్పున మొత్తం 7,000 రూపాయలు జమ చేశామన్నారు. తొలి విడత 46,85,838 మంది రైతులకు 3,175 కోట్ల మేర రైతులకు లబ్ధి చేకూరిందని అన్నారు. అన్నదాత సుఖీభవ పథకం రెండో విడతగా 46,85,838 రైతు కుటుంబాల బ్యాంక్ ఖాతాల్లో సొమ్మును రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందని పేర్కొన్నారు. రైతులకు ప్రయోజనం చేకూరుతుందన్నారు. ఈ సందర్భంగా రైతులకు 13.45 కోట్ల రూపాయల చెక్కులను అందజేశారు. అనంతరం కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ అనుబంధ కమిటీ సభ్యులు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు. నరేంద్ర మోదీకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, సీఎం చంద్రబాబు నాయుడుకు పాలాభిషేకం నిర్వహించారు.
అరసవిల్లి రథసప్తమి వేడుకల ఏర్పాట్లను srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డితో కలిసి పరిశీలించి సమీక్ష నిర్వహించారు.
ప్రత్యక్ష దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారి రథసప్తమి వేడుకలు సమీపిస్తున్న నేపథ్యంలో ఉత్సవాలు ఎలాంటి అంతరాయం లేకుండా, భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా నిర్వహించేందుకు అధికారులు కసరత్తులు ముమ్మరం చేశారు. నేపథ్యంలో జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి, srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ గురువారం ఆలయ పరిసర ప్రాంతాలను సందర్శించి జరుగుతున్న ఏర్పాట్లను సమీక్షించారు. భారీ భక్తజన సందోహం వల్ల వాహన రద్దీ అధికంగా ఉండే అవకాశాలను దృష్టిలో పెట్టుకొని ట్రాఫిక్ డైవర్షన్లు, భక్తుల రాకపోకలు సులభతరం అయ్యేలా ప్రత్యేక మార్గాలు, పార్కింగ్ స్థలాలు, అత్యవసర సేవలు, ఆరోగ్య బృందాలు, వైద్య శిబిరాలు, అగ్నిమాపక సిబ్బంది వంటి అన్ని విభాగాల ఏర్పాట్లను వారు ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రథసప్తమి రోజున భారీ రద్దీ నమోదవుతుందని, గతంలో ఎక్కడ సమస్యలు ఎదురయ్యాయో అవి రిపోర్టుల రూపంలో తమ వద్ద ఉన్నాయన్నారు. వాటిని అధ్యయనం చేసి ఈసారి మరింత కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంటామన్నారు. భక్తుల భద్రత తమ ప్రథమ కర్తవ్యమని పోలీసులు, ట్రాఫిక్ సిబ్బంది, ప్రత్యేక బృందాలు 24 గంటలు విధుల్లో ఉంటాయని పేర్కొన్నారు. ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ సూర్యనారాయణ స్వామివారి రథసప్తమి జిల్లా ప్రజలకు అత్యంత ముఖ్యమైన ఉత్సవం అని, భక్తుల సౌకర్యం కోసం నీరు, శానిటేషన్, టెంట్లు, విశ్రాంతి గదులు, వైద్య సేవలు, ప్రకటన వ్యవస్థ వంటి అన్ని శాశ్వత తాత్కాలిక సదుపాయాలను మెరుగుపరుస్తున్నామన్నారు. ఏ శాఖలోనూ నిర్లక్ష్యం ఉండకుండా ప్రతి అధికారి తమ బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించాలని అధికారులను ఆదేశించారు. అదనపు పోలీస్ సిబ్బందిని ఇతర మండలాల నుంచి కేటాయించడం, సీసీ కెమెరాలతో పర్యవేక్షణ, డ్రోన్ కెమెరాల ద్వారా జనసందోహంపై నిఘా, ట్రాఫిక్ నియంత్రణ కోసం బ్యారికేడింగ్, అత్యవసర మార్గాలను ఖాళీగా ఉంచడం వంటి కీలక అంశాలను ఎస్పీ స్వయంగా పరిశీలించారు. ఉత్సవానికి వచ్చే భక్తుల సౌకర్యం కోసం తాగునీటి బండ్లు, వైద్య బృందాలు, అంబులెన్స్లు, హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచనలిచ్చారు. ఈవోజీ ప్రసాద్ మాట్లాడుతూ రథసప్తమి రోజున లక్షల్లో భక్తులు వచ్చే అవకాశం ఉందని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా శాశ్వత తాత్కాలిక సదుపాయాలు విస్తృతంగా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. స్థానిక అధికారులు, దేవస్థాన కమిటీ సభ్యులు, పోలీస్ ఉన్నతాధికారులు ఈ పరిశీలనలో పాల్గొన్నారు. రథసప్తమి రోజున భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసేలా అధికార యంత్రాంగం సన్నద్ధమవుతోంది.
ప్రజల సమస్యల పరిష్కారంలో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ చూపిస్తున్న చొరవ వలన ప్రజా దర్బార్కు వినతులు వెల్లువెత్తుతున్నాయి.
srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రజల కష్టాలు తీర్చడానికి అందరి కోసం అందరి వాడే ప్రజా సమస్యలను భుజాన వేసుకుని సత్వర పరిష్కారం అందిస్తున్నారని ప్రజా దర్బార్లో వినతులు అందించడానికి వచ్చిన నియోజకవర్గ ప్రజలు, స్థానికులు తెలిపారు. స్థానిక విశాఖ కాలనీ పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు శుక్రవారం జనవాహినితో కిక్కిరిసిపోయింది. ప్రతి సమస్యకు గొండు శంకర్ తనదైన శైలిలో పరిష్కార మార్గం చూపిస్తుండటంతో srikakulam అర్బన్, రూరల్, గారమండల ప్రజలు ప్రజా దర్బార్కు వచ్చి తమ సమస్యలను విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల సమస్యలను తమ దృష్టికి తీసుకువస్తే సంబంధిత అధికారులతో సంప్రదించి సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నామని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారానికే పెద్దపీట వేస్తోందని, సూపర్ 6లో ఇచ్చిన హామీలను అమలుపరుస్తూ తిరుగులేని సుపరిపాలన అందిస్తుండటంతో ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. కార్యక్రమంలో srikakulam రూరల్, గారా పరిసర గ్రామ ప్రజలు, టీడీపీ నగర మండల నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జ్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆధ్వర్యంలో స్వాభిమాన్ దివ్యాంగుల గ్రీవెన్స్ శుక్రవారం జరిగింది.
పెన్షన్ల కోసం అర్జీలు పెట్టుకున్న అర్జీదారులు అర్హతలు ఉన్న వారికి సత్వరమే పెన్షన్ మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను తెలిపారు. శుక్రవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించిన స్వాభిమాన్ దివ్యాంగుల ప్రత్యేక గ్రీవెన్స్లో కలెక్టర్తో పాటు జిల్లా joint collector Farman Ahmed Khan, trainee collector Prithviraj, వికలాంగుల శాఖ ఇన్ఛార్జ్ ఏడీ శైలజ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ ప్రతి మూడో శుక్రవారం స్వాభిమాన్ దివ్యాంగులకు ప్రత్యేక గ్రీవెన్స్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం నిర్వహించే 12వ శుక్రవారం గ్రీవెన్స్కు 11 అర్జీలు స్వీకరించినట్లు తెలిపారు. ఇందులో హౌసింగ్కు సంబంధించినవి 3 అర్జీలు, పెన్షన్ మంజూరు కోరుతూ 2, ఉద్యోగం అవకాశం కల్పించాల్సిందిగా 2, సదరన్ సర్టిఫికేట్ కోసం 2, విద్యాశాఖకు సంబంధించి 1 అర్జీ వచ్చిందని, అర్జీలను స్వయంగా పరిశీలించి తదుపరి పరిష్కారం కోసం సంబంధిత శాఖ అధికారులకు తగు ఆదేశాలు ఇచ్చారు. పెన్షన్లు, ఉద్యోగం, సదరం సర్టిఫికేట్, ఇల్లు మంజూరు కోరుతూ వచ్చిన అర్జీలలో పూర్తిగా అర్హతలు పరిశీలించి పరిష్కరించాలని తెలిపారు. అర్జీల స్వీకరణలో జిల్లా పరిషత్ సీఈఓ సత్యనారాయణ, స్వాభిమానుల వైద్య ఆరోగ్య శాఖ, రిమ్స్ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
రైతులు పండించిన ధాన్యం అంతా ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. కోటబొమ్మాలి పిఏసిఎస్ ఆవరణలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని శనివారం ఆయన ప్రారంభించారు.
రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాలను వినియోగించుకోవాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. మండల కేంద్రంలో ధాన్యం కొనుగోళ్ల కేంద్రాన్ని శనివారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దళారుల బారిన పడకుండా ఉండేందుకు ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలను విరివిగా ఏర్పాటు చేస్తోందన్నారు. రైతులు అహర్నిశలు కష్టపడి పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని అచ్చెన్నాయుడు చెప్పారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులు ధాన్యం కొనుగోలు చేయాలన్నారు. రైతులు తమ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయాలు జరపాలన్నారు. విక్రయాలు జరిపిన గంటల వ్యవధిలోనే రైతుల ఖాతాల్లోకి నగదు జమ అవుతుందని అచ్చెన్నాయుడు తెలిపారు. రైతుల అభ్యున్నతే కూటమి ప్రభుత్వ ధ్యేయమని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో PSCS chairman Velavala Vijayalakshmi, పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షుడు కింజరాపు హరి వరప్రసాద్, వ్యవసాయ శాఖ అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
218 కేసులు, పలు రాష్ట్రాల్లో తాళం వేసి ఉన్న ఇళ్లను కొల్లగొట్టిన దొంగ చరిత్ర. పేర్లు మార్చుకుంటూ ఊర్లు మారుతూ కొన్నిసార్లు అరెస్ట్ అయి తిరిగి బెయిల్ మీద వచ్చి దొంగతనాలు చేస్తున్న నేరస్తుడు దున్న కృష్ణాని జిల్లా పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు.
Srikakulam రూరల్, srikakulam 2 టౌన్ మరియు 1 టౌన్ పోలీస్ స్టేషన్ల పరిధిలో గత కొంతకాలంగా రాత్రి వేళల్లో ఇళ్ల దొంగతనాలపై జిల్లా పోలీసులు ప్రత్యేక క్రైమ్ బృందాలతో దర్యాప్తు జరిపి మొత్తం 18 కేసులను ఛేదించి పలు నేరాలకు పాల్పడిన దున్న కృష్ణను అరెస్టు చేశామని శనివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కేసు వివరాలు వెల్లడించారు. srikakulam రూరల్ 14 కేసులు, srikakulam 2 టౌన్ 3 కేసులు, srikakulam 1 టౌన్ 1 కేసు ఛేదించినట్లు తెలిపారు. అలాగే స్వాధీనం చేసిన కేసు ప్రాపర్టీ బంగారం 237 గ్రాములు, వెండి 1391 గ్రాములు, నగదు 1,50,000 రూపాయలు. మొత్తం స్వాధీనం చేసుకున్న కేసు ప్రాపర్టీ విలువ 33,25,539 రూపాయలని తెలియజేశారు. దున్న కృష్ణ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కలిపి 218 కేసులు ముద్దాయిగా ఉన్నట్లు తెలియజేశారు. srikakulam జిల్లాలో మాత్రమే 18 దొంగతనాలు చేసినట్లు తెలియజేశారు. అలాగే గత 33 ఏళ్లుగా నిరంతరంగా దొంగతనాలు చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు 60 కేసుల్లో శిక్ష, జీవితంలో సగం కాలం జైలు జీవితం గడిపారన్నారు. మొబైల్ ఫోన్ వాడకపోవటం, అలాగే గుర్తింపు కార్డు లేకపోవటం, కలకత్తా నుండి srikakulam వచ్చి దొంగతనాలు చేసి తిరిగి వెళ్ళిపోవడం అతని పద్ధతి అని వివరించారు. అత్యంత చురుకైన తాళాలు పొగలగొట్టి దొంగతనం చేయటం ఆయనకి వెనతో పుట్టిన విద్యగా వివరించారు. srikakulam రూరల్ ఎస్ఐ సిబ్బంది ఒప్పంగి గ్రామంలో ముద్దాయిలను అరెస్టు చేశారని తెలియజేశారు. ఈ విచారణలో అతను మొత్తం 18 ఏళ్లలో దొంగతనాలు చేసినట్లు ఒప్పుకున్నట్లు చెప్పారు. పై కేసులన్నింటినీ జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి ప్రత్యేక ఆదేశాలతో అదనపు ఎస్పీ పి శ్రీనివాసరావు పర్యవేక్షణలో ఎస్డిపిఓ srikakulam సిహెచ్ వివేకానంద మార్గదర్శకత్వంలో సమర్థంగా ఛేదించినందుకు ఎస్పీ వారిని అభినందించారు. ఈ కేసులో చురుగ్గా వ్యవహరించిన rural circle CI K Paidipunaidu, CCS CI S Chandramouli, CCS ఎస్ఐలు Rajesh, Ganesh, rural SI K Ramu వారి సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో JKC weekend న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.